Hello friends, good morning, welcome back to dear channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేము బాగున్నాం. ఇప్పుడైతే నేనైతే ఫ్రై చేస్తున్నా మార్నింగ్ టిఫిన్ బాక్స్లోకి, ఓకేనా? మా చిన్నకైతే వాటర్ కానీ బాసనలు కూడా కంప్లీట్ అయిపోయింది. అన్నం కూడా వండేసిన. ఒక కర్రీ అయితే ఈరోజు టిఫిన్ ఏం చేయను, పాయసం చేద్దామని చూస్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్? బాక్స్ అయితే పెట్టేసిన. ఇక్కడనేమో సేమియా పాయసం అయితే అవుతుంది. ఫ్రెండ్స్, సేమియా పాయసం అయితే రెడీ అయిపోయింది. మా చిన్న అయితే తింటుండు. ఇవి ఇలా ఉన్నాయి, తింటుండు. తిను, టైం అయింది, తిను. హలో ఫ్రెండ్స్, 11కి అయితే మా లక్ష్మణ్ అయితే మటన్ తీసుకొచ్చిండు. అదైతే కర్రీ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ టమాటా, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ అయితే వేయించుతున్నా. పుదీనా, ఓకేనా? పుదీనా, కొత్తిమీర అవన్నీ వేసి అయితే వేయించుతున్నా. అది గ్రేవీ లాగా చేసి మటన్లో వేద్దాం అనేసి ఇలా అయితే ట్రై చేస్తున్నా ఫస్ట్ టైం, ఓకేనా? మీకు నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేయండి. నిన్నైతే బాగుంది కూర, ఓకేనా? రెడీ అయితే చేస్తున్నా, అన్నీ వేయించుతున్నాను అనమాట. ఇప్పుడు ఇందులో కొత్తిమీర కూడా వేసేసిన, ఓకేనా ఫ్రెండ్స్? మంచిగా అయితే కొంచెం మగ్గినాక అయితే అది మిక్సీ అనేది పట్టుకోవాలి, గ్రేవీ రెడీ చేసుకోవాలి.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు బిట్టు ఏడుస్తుండు ఫ్రెండ్స్. బిట్టు బాగా ఏడుస్తుండు ఫ్రెండ్స్. ఏడుస్తుండు ఏడుస్తుండు. ఇప్పుడు బిట్టు నవ్వుతుండు ఫ్రెండ్స్. బిట్టు కమాన్ బిట్టు కమాన్. అట్లనే యాక్షన్. బిట్ట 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 అయితే ఏడుస్తుంది ఫ్రెండ్స్. మస్తు ఏడుస్తుంది ఫ్రెండ్స్. డాన్స్ డాన్స్ బాగా చేస్తుంది ఫ్రెండ్స్.
హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మటన్ కర్రీ అయితే మంచిగా అయితే ఉడుకుతుంది. ఇవన్నీ అయితే వేయించి అయితే పక్కన పెట్టేసుకున్నా. అవైతే మిక్సీ పట్టాలి, ఓకేనా? మిక్సీ అయితే పట్టేసిన, రెడీ అయిపోయింది. ఇది గ్రేవీ అనేది మొత్తం అందులో అయితే వేసేయాలన్నమాట, ఓకేనా? మటన్లో వేసేయాలి.
మనకు తొక్కలు ఏం తీయనీయకుండా ఉంటుంది అన్నమాట గ్రేవీ లాగా చేస్తే. ఒకసారి చేద్దాం అనేసి అయితే ఇలా చేసిన బాగుంది. అంటే పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ అవన్నీ తలగకుండా ఉంటాయి అన్నమాట, మొత్తం ఫ్లేవర్ అనేది ఉంటుంది అంతే. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే ఉడుకుతుందన్నమాట గ్రేవీలో. వాటర్ అయితే వేస్తున్నా కొంచెం. మటన్ ఉడకాలి అంటే వాటర్ వేయాలి కదా, అందుకోసం అనేసి వాటర్ అనేది అయితే వేసుకున్నా. మంచిగా కుదిరింది అన్నమాట కర్రీ మాత్రం. ఇలా చేసుకోవాలి పూరికి, చపాతీకి, ఇంకేమన్నా రోటీస్, వెరైటీ వెరైటీ రోటీస్ చేస్తారు కదా, దానికి కూడా బాగుంటుంది కర్రీ మాత్రం, మంచిగా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్? మీకు నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేయండి. ఓకేనా? ఇప్పుడేమో బగారా రైస్ అయితే వేస్తున్నా ఫ్రెండ్స్. ఒక సైడు మటన్, ఒక సైడు బగారా రైస్ అయితే వేస్తున్నా. ఓన్లీ మాకే చేసిన అనమాట, ఎందుకంటే మార్నింగ్ వండింది అన్నం ఉంది, అందుకోసమే అనేసి కొంచెమే చేసిన అనమాట. ఓన్లీ నాకు, బిట్టుకు, చిన్నుకైతే అయింది అంతే. మా లక్ష్మణ్కి అయితే ఏం వేయలేదు, వైట్ రైసే పెట్టిన అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఒక గ్లాస్ తోటి 3 గ్లాసులు అయితే తీసుకున్న బియ్యము, 6 గ్లాసుల వాటర్ అయితే వేసిన అనమాట ఆ చాయ్ గ్లాస్ తోటే. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడనేమో మటన్ అయితే మంచిగా ఉడుకుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? నిన్న వీడియో అనేది తీసినా కానీ వాయిస్ అనేది తీయలేదనమాట, అందుకే బ్యాక్ వాయిస్ అయితే ఇస్తున్నా నేను. ఓకేనా? ఉడుకుతుంది మంచిగా, చాలా టైం పడుతుంది మటన్ ఉడకాలంటే, ఒక 1 అవర్ అయినా టైం పడుతుంది అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడనేమో రైస్, బగారా రైస్ అన్నం అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. టేబుల్ మీద అయితే పెట్టేసిన, పొగలు పొగలు వస్తుంది, కెమెరా అసలు సరిగ్గా కనిపిస్తలేదు. ఓకేనా? చాలాసేపటికి మళ్ళా కనిపించింది అన్నమాట కెమెరా నీట్గా. ఓకేనా? ఇక్కడనేమో కర్రీ ఇంకా ఉడుకుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే రెడీ అయిపోయింది. ఓకేనా? అన్నం అయితే పెట్టేసుకుందాం మా బిట్టుకు నాకు. ఓకేనా ఫ్రెండ్స్? మంచిగా రెడీ అయిపోయింది. గ్రేవీ కూడా బాగుంది.
ఓకేనా? మీకు నచ్చినట్టయితే మీరు తప్పకుండా ట్రై చేయండి. నేనైతే మార్కెట్ వెళ్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్? కూరగాయలు తీసుకురానికి వెళ్తున్నా. మా లక్ష్మణ్కి అయితే ఫోన్ ఇచ్చిన, వీడియో తీ అని చెప్తే వీడియో అనేది తీసిండు అనమాట. మా బిట్టును కూడా తీసిండు. సైలెంట్గా చూస్తుండు బండి మీద కూర్చొని మా బిట్టు. ఆఫ్టర్నూన్ బాగా ఏడ్చిండు. ఇప్పుడైతే ఇంట్లోకి వచ్చేసి కూరగాయలు అయితే. హలో ఫ్రెండ్స్, మా చిన్ను అయితే హోంవర్క్ ఇస్తుండు. ఇళ్ళల్లో బొమ్మలు అయితే తీసేసినారనమాట, అన్నీ కింద వేసినారు. ఓకేనా ఫ్రెండ్స్? బట్టలు అయితే మస్తు ఎండేసినాము. వర్షం అయితే పడింది నైట్. బట్టలన్నీ తీగలు కట్టేసి అయితే ఇంట్లో వేసినాం అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేసిన. వీడియో మీకు నచ్చినట్టయితే like, share, comment, please subscribe అయితే చేసుకోండి. ప్లీజ్ లైక్ అయితే వేయండి ఫ్రెండ్స్. ఓకేనా? బట్టలన్నీ అయితే ఇలా ఉన్నాయి ప్రస్తుతానికి. రేపైతే అన్నీ ఎండినట్టు అన్నీ తీసి మడతపెట్టి అల్మార్లో అయితే పెట్టేయాలి. బొమ్మలన్నీ అయితే సంచిలో వేసేయాలి. ఓకేనా ఫ్రెండ్స్? Bye bye.
గుళ్ళో ప్రసాదం పెడతారులే అని టిఫిన్ తినకుండా వచ్చేసాను.